అందరికీ వందనాలు. దేవుడు తన బాధ్యతని మన పట్ల ఖచ్చితంగా నెరవేరుస్తున్నాడు. అలాగే దేవుడి పట్ల మన బాధ్యత కూడా ఉంది. దాన్ని మనం ఖచ్చితంగా నెరవేరుస్తున్నామా అన్న అంశం మీద దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇందు నిమిత్తమే నిర్గమకాండం 33వ అధ్యాయం 13వ వచనం, చిత్తగించుము, ఈ జనము నీ ప్రజలే కదా నేను. అక్కడ మోషే దేవుడితో చెప్తున్న మాట ఏంటంటే, చిత్తగించుము ప్రభువా, ఈ ప్రజలు నీ ప్రజలే కదా అంటున్నాడు. దేవుడికి తెలియదా ఇశ్రాయేలు ప్రజలు తన ప్రజలని? కానీ ఇక్కడ మోషే ఏం చేస్తున్నాడంటే, ఈ ప్రజలు నీ ప్రజలే ప్రభువా అని చెప్పేసి దేవుడి యొక్క బాధ్యతని దేవుడికే గుర్తు చేస్తున్నాడు మోషే. ఆయన బాధ్యత ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తున్నాడు. అయితే మన బాధ్యత మనం నెరవేరుస్తున్నామా అన్న అంశం మీద మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాం. ఉదాహరణకు ఒక తండ్రికి ఇద్దరు పిల్లలు ఉంటే, ఆ తండ్రి పిల్లల్ని సరిగా చూడకపోతే, పట్టించుకోకపోతే అందరూ ఏమంటారంటే, పిల్లల కన్నా కానీ నీకు బాధ్యత లేదా, సరిగా పట్టించుకోవట్లేదా పిల్లలని ఆ తండ్రిని నిందిస్తారు. తను కన్న పిల్లల్ని సరిదిద్దడం, సక్రమమైన మార్గంలో నడిపించడం, వాళ్ళని స్థిరపరచడం, వాళ్ళని ఒక స్థాయిలో నిలబెట్టడం ఒక తండ్రి యొక్క బాధ్యత. తండ్రి బాధలు పడో, కష్టాలు పడో, ఇబ్బందులు పడో పిల్లల్ని ఒక స్థాయిలో తీసుకొచ్చి, ఒక స్థిరమైన ఆదాయంలో తీసుకొచ్చి, ఒక ఉన్నత స్థాయిలో నిలబెట్టిన తర్వాత ఇదే పిల్లలు మళ్ళీ తండ్రిని చూడకపోతే మరలా ఇదే ప్రజలు ఏమంటారంటే, తల్లిదండ్రులను చూసుకోవాలని బాధ్యత నీకు లేదా, మిమ్మల్ని ఒక స్థాయిలో తీసుకొచ్చిన ఈ తల్లిదండ్రులు నువ్వు పట్టించుకోవట్లేదు అని చెప్పి మరలా ఇదే ప్రజలు ఇప్పుడు పిల్లల్ని మందలిస్తారు తల్లిదండ్రులు చూడకపోతేని. అంటే పిల్లలు ఒక స్థాయిలోకి వచ్చిందాక తల్లిదండ్రుల బాధ్యత, తల్లిదండ్రులు చూసుకోవాల్సిన బాధ్యత పిల్లలది. అంటే బాధ్యత ఇక్కడ ఇద్దరికీ ఉంది. అలాగే విశ్వాసులైన మన పట్ల కూడా దేవుడికి ఖచ్చితంగా బాధ్యత ఉంది. మనల్ని చూసుకోవాల్సిన బాధ్యత, మనల్ని పోషించవలసిన బాధ్యత, మనల్ని రక్షించవలసిన బాధ్యత, మనల్ని కాపాడుకునే బాధ్యత, మనకి సమయానుకూలమైన సహాయం చేస్తూ మనల్ని నడిపించే బాధ్యత తండ్రికి కూడా ఖచ్చితంగా ఉంది. ఆ విధంగా నేను నెరవేర్చుకుంటూ కాపాడుకుంటూ మనల్ని వస్తున్నాడు. అయితే మనల్ని దేవుడు కాపాడుకుంటూ రక్షించుకుంటూ సమయానుకూలంగా మనకి సహాయం చేస్తూ రక్షించుకున్న తర్వాత మనం ఆయన పట్ల మనకి బాధ్యత ఉందా అంటే ఖచ్చితంగా బాధ్యత ఉంది. ఇక్కడ లోకానుసారంగా పిల్లల్ని ఉన్నత స్థాయిలో నిలబెట్టిన తర్వాత పిల్లల తల్లిదండ్రులు చూసుకోవాల్సిన బాధ్యత ఎలాగుందో, అలాగే ఇప్పుడు దేవుణ్ణి చూసుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఇక్కడ మనకు సందేహం కలగచ్చు, దేవుణ్ణి మనం చూసుకోవడం ఏంటి, దేవుడే మనల్ని చూడాలి కానీ ఆయన మనం ఏం చూస్తామని మనకు అందరికీ సందేహం కలగచ్చు. అదే పొరపాటు. దేవుడు మనల్ని చూడడం పెద్ద గొప్పతనం ఏం కాదు. ఆయన మనల్ని ఆకర్షించుకున్నాడు కనుక, ఆయన మనల్ని వారసులుగా చేసుకున్నాడు కనుక ఆయన బాధ్యత మన పట్ల ఎలాగే నిర్వహిస్తాడో అది పెద్ద గొప్పతనం ఏం కాదు. మనం ఆయన్ని చూసుకోవడం గొప్పతనం. ఆయన్ని గొప్ప చేసే బాధ్యత, ఆయన నీతిని రాజ్యాన్ని ఎతికే బాధ్యత, ఆయన మహిమని ఆయన ఘనతని ప్రకటించే బాధ్యత, ఆయన రాజ్య విస్తరణకే పాటుపడే బాధ్యత మన పట్ల కూడా ఉంది. కనుక ఆయన బాధ్యత మన పట్ల ఎలాగైతే నెరవేర్తిస్తున్నాడో మనం కూడా ఆయన పట్ల మన బాధ్యతను కూడా నిర్వర్తించే బిడ్డలుగా మనందరము ఉందుముగాక. ఆమేన్.